Welcome back to our channel K B K Study Center. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది తల్లిదండ్రులు బాధ్యతల్లో మునిగిపోయి వాళ్ళ ఆరోగ్యాన్ని చాలా చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. కుటుంబం గడవడం కోసం కొంతమంది రాత్రి పగలు కష్టపడుతుంటే, ఉద్యోగాల కోసం లేకపోతే వ్యాపారాల కోసం నిరంతరం శ్రమిస్తున్న వాళ్ళే పిల్లల్ని కని పెంచడం, వాళ్ళ పె కాలేజీల్లో జాయిన్ చేయడం, స్కూళ్ళలో జాయిన్ చేయడం, పెరిగి పెద్దయ్యాక వాళ్ళ బాధ్యతల్ని మనం నిర్వర్తించడం, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో సవాళ్ళతో కూడుకున్న పని. ఏ పని చేయాలన్నా ఈరోజు డబ్బు చాలా అవసరం. డబ్బు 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 ఇది ఎంత అవసరం అయిపోయిందంటే, గాలి నీరు ఎంత అవసరం అయిపోయిందో మనిషికి ఈ రోజుల్లో డబ్బు కూడా అంతే అవసరం అయిపోయిందండి. తెలియదేముంది, అందరం అనుభవిస్తున్నాం. ఈ రోజుల్లో అప్పులు లేని కుటుంబాలు ఉన్నాయంటే అది చాలా తక్కువ, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే అప్పులు లేకుండా ఉన్నవాళ్ళు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టెన్షన్స్, ఆఫీసులో టెన్షన్ కావచ్చు, అప్పుల వల్ల టెన్షన్ కావచ్చు, ఉద్యోగం చేసే పరిస్థితుల్లో టెన్షన్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్. ఈ స్ట్రెస్ వల్ల మనకి అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే మరీ ముఖ్యంగా మనం తగినంత ప్రశాంతమైనటువంటి నిద్ర లేకపోవడం వల్ల. It's very very important. నిద్రపోతున్నాం, ఎంత సౌండ్ స్లీప్గా ఉంటుంది. ఉదయం లేచేటికి అబ్బా రిలాక్స్డ్గా ఎంత హాయిగా లేచేటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఇంకొంచెం సేపు పడుకుంటే బాగుండనే పరిస్థితి తప్ప రిలాక్స్గా ఉండదు. ఎందుకంటే దీని అంతరికి కారణం స్ట్రెస్. డాక్టర్లు చెప్తూ ఉంటారు, న్యూట్రిషన్ సజెస్ట్ చేస్తూ ఉంటారు, మీరు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల సమయం నిద్రపోండి, మీరు తీసుకునేటువంటి ఫుడ్ జంక్ ఫుడ్ కానీ లేకపోతే బయట ఆహారం కానీ అవాయిడ్ చేయండి అని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో పల్లెటూరులైనా పట్టణాల్లో ఏది అలవాటు అయిపోయిందంటే రెడీమేడ్ రెడీమేడ్ రెడీమేడ్. ఒక యాభై రూపాయలు పెట్టుకోవడం, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం, లేదా వంద రూపాయలు ఒక బిర్యానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి తప్ప మనకి వంట చేసుకుని పిల్లలకి పెట్టుకునే సమయం అయితే చాలామంది ఆఫీస్ టెన్షన్ వల్ల గృహిణులు కూడా, అంటే భార్యాభర్తలు ఇద్దరు వ్యా ఉద్యోగాలు చేసే వాళ్ళకి మరింత ఇబ్బంది అయిపోతుంది. ఈ క్రమంలో పిల్లలకి ఏం పెడుతున్నామో మనమేం తింటున్నామో అనే ఆలోచన కూడా ఉండట్లేదు. ఆ పిల్లలకి ఏమైనా కావాలా, ఆన్లైన్ ఆర్డర్, ఆన్లైన్ ఆర్డర్. దీనివల్ల ఈ రోజుల్లో అందరికీ కూడా హెల్త్ సమస్యలు వచ్చేస్తున్నాయి.
వంట చేయడానికి టైం లేదు, వాకింగ్ చేయడానికి టైం ఉండట్లేదు, ప్రశాంతంగా పడుకోవడానికి నీకు సమయం ఉండట్లేదు. ఒక్కనొక రోజున మనం బీపీలతో బీపీ వచ్చేస్తే, షుగర్ వచ్చేస్తే, థైరాయిడ్ ఎక్కువైపోతే, ఇవన్నీ ఓవర్ వెయిట్ ఎక్కువైపోతే, ఇవన్నీ ఎక్కువైపోయిన రోజున సడన్గా హార్ట్ స్ట్రోక్ వస్తే, బైపాస్ సర్జరీకి కొన్ని లక్షలు అవసరమైతే అప్పుడు సమయం ఉంటుందా మనకి? అప్పుడు మనకి అంత డబ్బు ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. మనం ఉండగానే మన పిల్లలు అంతంత మాత్రంగా ఉన్నారే, మనకేదన్నా అయితే పిల్లలు ఏమైపోతారు? ఈ కుటుంబం ఏమైపోతుంది? తల్లి తండ్రుల్లో ఒక్కరు లేకపోయినా ఆ కుటుంబం చాలా దీనంగా హీనంగా దిగజారిపోతుంది అన్ని విషయాల్లో కూడా. కాబట్టి మీరు తగినంత సమయాన్ని నిద్రకి ప్రశాంతంగా నిద్రపోవడానికి కేటాయించండి. మీకు ఎంత స్ట్రెస్ ఉన్నా నా ప్రాణం కన్నా ఆ స్ట్రెస్ ఎక్కువ కాదు, నా ప్రాణం కన్నా డబ్బు ఎక్కువ కాదు, నా కుటుంబం కన్నా నాకు ఏది ఎక్కువ కాదు. ఏదైనా నా కుటుంబం హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ నేను ప్రాణాలతో ఉండాలి. సో అది నిలబెట్టుకోవడం కోసం మనం బ్రతికున్న నాళ్ళు ఆరోగ్యంగా ఉంటే చాలు. అది యాభై ఏళ్ళు బతుకుతామా, నలభై ఏళ్ళు బతుకుతామా, అరవై ఏళ్ళు బతుకుతామా, ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం అన్ని బాధ్యతలు నెరవేర్చగలుగుతాం. అందుకే అన్నారేమో ఆరోగ్యమే మహాభాగ్యం. నువ్వు ఆరోగ్యం ఉన్నప్పుడే ఏం చేయగలుగుతావు? అనారోగ్యంతో ఏం చేయగలుగుతావు? ఆరోగ్యంగా ఉన్నప్పుడు అన్నీ చేయగలుగుతాం. రేపొద్దున మన పిల్లల్ని ఇది మంచిది ఇది చెడు అని చెప్పుకోవడానికి, నాన్న అలా కాదు అమ్మ ఇలా కాదని చెప్పుకోవడానికి తల్లి ఉండాలి, తండ్రి ఉండాలి. రేపొద్దున వాళ్ళ ఉద్యోగాలు వచ్చినప్పుడు ఆనందాన్ని పంచుకోవాలంటే మనం బ్రతికి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. రేపొద్దున పెళ్ళిళ్ళు చేసేటప్పుడు, అత్తారింటికి పంపించేటప్పుడు ఆడపిల్లలకు బాధ్యతలు అన్నీ చూసుకోవాలంటే ఎవరు చూస్తారు? మనం తప్ప వాళ్ళకి ఎవరైనా ఉన్నారా? కాబట్టి డబ్బు సంపాదనతో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకోండి. సరైన సమయానికి నిద్రపోండి, తగినంత వ్యాయామం చేయండి. ఆహారాన్ని మాత్రం బయట ఎప్పుడో తప్పకపో తప్పకైతే తప్ప బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. మంచి ఆరోగ్యంగా ఉండండి. మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించండి. Thank you thank you and all.